ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ ప్రధాని నరేంద్ర మోడీకి దాసోహమయ్యారని ఏపీ పీసీసీ చీఫ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శించారు. రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై కేంద్రాన్ని ప్రశ్నించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని ఆమె స్పష్టం చేశారు. పార్టీ బలోపేతం కోసం జూన్ నెలలోనే 26 జిల్లాల్లో సుమారు 2500 కిలోమీటర్లు పర్యటించినట్లు ఆమె తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీలను బీజేపీ ప్రభుత్వం తుంగలో తొక్కినా రాష్ట్రానికి చెందిన ఏ ఒక్క నాయకుడు కూడా కేంద్రాన్ని నిలదీసే పరిస్థితిలో లేరని షర్మిల ఆరోపించారు. రాష్ట్రానికి జరగాల్సిన న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే విభజన హామీలు అమలవుతాయని ఆమె గట్టిగా నొక్కి చెప్పారు. షర్మిల తన విమర్శల పదును పెంచుతూ కేంద్రంలో మోడీ అధికారంలో ఉండడానికి చంద్రబాబే కారణం. అయినా కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన కేంద్రంపై కనీస ఒత్తిడి తీసుకురావడం లేదు అని దుయ్యబట్టారు. మరోవైపు కేంద్రం మెడలు వంచుతానని గొప్పలు చెప్పిన జగన్ చివరికి తన మెడనే మోడీ ముందు వంచారని ఆమె ఎద్దేవా చేశారు. జగన్ ఇప్పటికీ మోడీని ఒక్క మాట అనకుండా కేవలం చంద్రబాబును విమర్శిస్తూ దత్తపుత్రుడిలా వ్యవహరిస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తును 41 మీటర్లకు కుదిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్నా రాష్ట్రం నుంచి ఒక్క ఎంపీ కూడా దానిపై మాట్లాడకపోవడం దారుణమని షర్మిల మండిపడ్డారు. రాజధాని అభివృద్ధికి నిధులు ఇవ్వకుండా అప్పులు ఇవ్వడమేంటని ఆమె ప్రశ్నించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపుతామన్న హామీపై ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత లేదని గుర్తు చేశారు. విభజన హామీలు ఏవీ అమలు కాకపోయినా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మోడీకి మద్దతు పలకడం విచారకరమన్నారు. తన తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి మొదటి నుంచి బీజేపీని వ్యతిరేకించారని, కానీ జగన్ మాత్రం మోడీని కులకరించి చేశారని విమర్శించారు. గులాంగిరీ చేశారని విమర్శించారు. రాబోయే నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తీసుకు వస్తామని వైఎస్ షర్మిల ధీమా వ్యక్తం చేశారు. రాజకీయాలపై ఆసక్తి ఉండి భవిష్యత్తులో ఎమ్మెల్యేలు కావాలనుకునే వారు, రాష్ట్రానికి సేవ చేయాలనుకునే వారు కాంగ్రెస్లోకి రావాలని, అందరం కలిసి పనిచేద్దాం అని ఆమె పిలుపునిచ్చారు. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసే నాయకులకు ఎప్పుడూ గుర్తింపు ఉంటుందన్నారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, వైఎస్సార్ వంటి నేతల త్యాగాలతో నిండిన కాంగ్రెస్ పార్టీతోనే దేశ, రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారని తెలిపారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే రాష్ట్ర విభజన హామీలు పూర్తిగా అమలవుతాయని పేర్కొంటూ సోనియా, రాహుల్ గాంధీ నాయకత్వంలో పార్టీ తిరిగి బలపడుతుందన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ప్రజల సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అందుకే రాష్ట్ర ప్రజలు తమకు మద్దతు ఇవ్వాలని ఆమె కోరారు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు రాష్ట్రంలో పటిష్టంగా ఉండేదని, ఆ రోజులు మళ్లీ వస్తాయని షర్మిల విశ్వాసం వ్యక్తం చేశారు.